Welcome back to All Iswell Amma channel. ఇవాటి డిఫరెంట్ అండ్ టేస్టీ కేక్ తయారీ విధానం చూసేద్దాం. ఈ కేక్ తయారు చేయడానికి మొక్కజొన్న పిండి, పంచదార ఉంటే సరిపోతుంది. చక్కగా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కైనా లేదంటే ఇంట్లో ఏమైనా స్నాక్స్ లేనప్పుడైనా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు చక్కగా చేసుకోవచ్చు. అది కూడా రైస్ కుక్కర్లో చక్కగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఒక పావు లీటరు లేదా అర లీటర్ పాలు తీసుకోవచ్చు. అర లీటర్ పాలు తీసుకొని మొక్కజొన్న పిండి రెండు కప్పులు తీసేసుకున్నాను నేను. రెండు కప్పులు మొక్కజొన్న పిండి, ఒక అర లీటర్ పాలు తీసుకొని ఏ చక్కగా మిక్సీ బౌల్లో వేసేసుకోవాలి. అలానే ఒక ఎగ్ ఎగ్ కావాలనుకుంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలానే మనం కొలతగా తీసుకున్న మొక్కజొన్న పిండిలో కొంచెం తక్కువగా పంచదార తీసుకొని అంతా మిక్స్ పట్టుకొని మిక్స్ పట్టిన ఇంగ్రీడియంట్ని ఒక బౌల్లో కొంచెం పంచదార లేదా సరిపోద్ది అనుకుంటే వేసుకోండి, లేదంటే ఒక బౌల్లో నెయ్యి లేదా ఆయిల్ని కాస్తంత అప్లై చేసి అడుగు బాగాన మిక్స్ చేసిన ఇంగ్రీడియంట్ వేసి రైస్ కుక్కర్లో పెట్టామన్నమాట. రైస్ కుక్కర్లో కొంచెం వాటర్ వేసి చూడండి చక్కగా ఒక స్పూన్ పెడితే స్పూన్కి ఏం అవుతా అంటను కూడా అంటట్లేదు అనమాట. అంటే కేక్ రెడీ అయిపోయింది అనమాట. మొక్కజొన్న పిండి కేక్ అది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది. ఇంకోటి ఇందులో కొంచెం ఎగ్స్ ఎక్కువగా వేస్తే ఇంకా ఫఫీగా వస్తుంది. ఎగ్స్ ఎగ్స్ వద్దు అనుకుంటే జున్నులాగా గడ్డలాగా వస్తుంది అనమాట. ఒక్క దెబ్బకే రెండు పిట్టలు అన్నట్టు కేక్ లాగా అనుకుని తినేయచ్చు, లేదంటే జున్ను లాగా తినచ్చు. చక్కగా మెత్తగా ఫఫీగా ఉంటుంది, తినేసేయచ్చు అనమాట. ఇదేనండి ఇవాటి different and tasty cake ready ready అయిపోయింది. మీరు కూడా ఇలా మొక్కజొన్న పిండితోటి కేక్ రెడీ చేసి మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకేది కావాల్సిన మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ వీడియోస్ కోసం ప్లీజ్ సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్న ఛానల్ని. Thank you.